Welcome to lunch hour. This is Satish. Skill development scams కేసులో సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. సెక్షన్ 17A వర్తింపుపై ద్విసభ్య ధర్మాసనంలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో చంద్రబాబు కేసును సీజేకు ద్విసభ్య ధర్మాసనం నివేదించింది. ఈ నేపథ్యంలో సెక్షన్ 17A పైన సుప్రీం సీజే ఏం చేయబోతున్నారు? ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ వస్తుందా? ఫైబర్ నెట్ కేసులో సుప్రీంకోర్టులో ఏం జరగబోతోంది? తీర్పులు పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? ఇదే అంశంపై మాట్లాడడానికి ప్రముఖ న్యాయవాది సుంకర రాణిప్రసాద్ గారు విజయవాడ నుంచి సిద్ధంగా ఉన్నారు. సుంకర రాణిప్రసాద్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సుంకర రాణిప్రసాద్ గారు, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి సెక్షన్ 17A అనుమతి వర్తింపు ఉంటుందా ఉండదన్న దానిపైన నిన్న ద్విసభ్య ధర్మాసనంలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యం, అంటే ఇంకా సస్పెన్స్ కంటిన్యూ అవుతుందనే అనుకోవాలా? ఇప్పుడు అటు సీజేకు నివేదించారు కాబట్టి వేరే బెంచ్కి బదిలీ చేయమని, ఇప్పుడు దర్యాప్తు చేపట్టే లేదంటే కేసును అడ్మిట్ చేసుకునే ఆ బెంచ్ మొదటి నుంచి కూడా మళ్ళీ విచారణ జరపాల్సిన అవసరం ఉందా?
మనం గత 4 నెలల నుంచి 17A చర్చ విపరీతంగా జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో.
అవును సార్.
ప్రజలకి కూడా 17A 17A ఆ ఉత్కంఠత నిన్నతో వీడిపోతుంది అనుకున్నాం, వీగిపోలేదు, కొనసాగుతూనే ఉన్నది. మనం ఇప్పుడు ఏం చేయాలి అన్నట్లయితే, ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు ఏంటంటే అది త్రిసభ్య ధర్మాసనమా లేకపోతే మరింత విస్తృత ధర్మాసనం అని తేల్చి ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలి దీనికి. ఆ ధర్మాసనం ముందు గతంలో ఏ విధంగా అయితే ద్విసభ్య ధర్మాసనం ముందు వాదనలు జరిగినాయో అదేవిధంగా వాదనలు జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ధర్మాసనం కూడా పూర్తి వాదనలు ఆలకించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దాని మీద ఏంటంటే వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్ని ఆ ధర్మాసనం నివారించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ముగ్గురైతే ఇద్దరు ఒక అభిప్రాయానికి వచ్చినా, ఐదుగురైతే ముగ్గురు ఒక అభిప్రాయానికి వచ్చినా ఆ తీర్పు నిలబడుతుంది. ఇలా దాని ప్రకారం ఏంటంటే మనం 17A ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఇక్కడ రాణిప్రసాద్ గారు డౌట్ ఏంటంటే, ఆల్రెడీ ద్విసభ్య ధర్మాసనం అన్ని రకాల వాదనలు విన్న తర్వాత నిన్న ఇచ్చిన తీర్పు ఓకే, తీర్పులో భాగంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచారు. మనం గతంలో చాలా సందర్భాల్లో చూసాం. అటు అయోధ్య ఇష్యూ కానీ చాలా ఇష్యూస్లో అటు ధర్మాసనంలో న్యాయమూర్తుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవటం, మీరు అన్నట్టుగా ఐదుగురు అయితే 3-2తో కొన్ని గెలిచిన కేసులు ఉన్నాయి, 3 అయితే 1-2తో గెలిచిన ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు రెండు అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఇప్పుడు సీజేకి ఇచ్చారు వేరే బెంచ్కి బదిలీ చేయమని. అంటే ఇప్పుడు ఎక్కడైతే మీరు అంటున్నట్టుగా సీజే ఏర్పాటు చేసే ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ కానీ లేదంటే ఐదుగురు న్యాయమూర్తుల విస్తృత ధర్మాసనం కానీ, అది ఒకవేళ ఏర్పాటు చేసిన తర్వాత తిరిగి మొదటి నుంచి ఈ కేసులు మళ్ళీ వాదనలు చేయాల్సిన అవసరం ఉంటుందా? లేదంటే ఆల్రెడీ ద్విసభ్య ధర్మాసనం అన్ని వాదనలు విని ఇక్కడ వరకు తెచ్చింది కాబట్టి దీని నుంచి ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే దీనికి ఒక స్కోప్ చూసుకున్నప్పుడు అండి, మనం ద్విసభ్య ధర్మాసనం ముందు కూడా వాదన జరిగింది. 17A ఈ కేసుకి అప్లై అవుతుందా కాదా అనేటువంటి ప్రధానమైనటువంటి వాదన అదే కదా.
అవును సార్.
17A కనుక అప్లై అయ్యేటైతే మా క్వాష్ చేయమని చెప్పి వాదన. ఇప్పుడు ఒక న్యాయమూర్తి 17A apply అవుతుందన్నారు, ఒక న్యాయమూర్తి అప్లై కాదు అని చెప్పారు.
అవును.
కాబట్టి ఇది 17A సంబంధించి ఏది కేసుకు సంబంధించి పూర్తి వాదనలు వినాల్సి వస్తుంది. ఇది ఏం చెప్పినప్పటికీ మనం తీర్పు కనుక చదివినట్లయితే బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఇది 17A అనుకూలం అయినప్పటికీ కూడా కేసు పోదు అనేటువంటిది ఒకటి కనపడతా ఉన్నది. అది ఆయన అది ఎందుకంటే గతంలో మనం మొదట్లో చర్చించేటప్పుడు నేను ఒక విషయం కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను.
సార్.
పీసీ యాక్ట్ కింద ఈ 17A అనేటువంటిది పీసీ యాక్ట్కి అప్లై అవుతుంది. బహుశా 17A ప్రకారం పీసీ యాక్ట్ సెక్షన్స్ తీసేసిన ఐపీసీ సెక్షన్స్ని కొనసాగించమని చెప్పే అవకాశం ఉన్నది అనేది కూడా మనం నిన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. నిన్న తీర్పులో కూడా ఇద్దరు జడ్జీలు కూడా మొదటి జడ్జి అనిరుద్ధ్ బోస్ గారు 17A apply అవుతుంది అన్నప్పటికీ కూడా మిగతా ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఐపీసీ సెక్షన్స్ అవి పోవు, అవి నిలబడతాయి అనేటువంటిది ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆయన స్పష్టంగా ఏం చెప్పారంటే పిటిషనర్ న్యాయవాదులు దీంట్లో ఉన్నటువంటి పీసీ యాక్ట్ సెక్షన్సే ప్రధానమైనవి, ఐపీసీ సెక్షన్స్ అనేటువంటిది యాన్సిలరీ, వాటికి తోడుగా ఉన్నాయి కాబట్టి ప్రధానమైనటువంటి నేరం పీసీ యాక్ట్ కింద కనుక పోయేటట్లయితే ఈ ఐపీసీ సెక్షన్స్ కూడా నిలబడవు, అందుకు క్వాష్ చేయమని చెప్పి వాదన చేశారు. అది ఆటోమేటిక్గా ఒకసారి పీసీ యాక్ట్ సెక్షన్స్ కనుక పోతే ఐపీసీ సెక్షన్స్ కొలాప్స్ అవుతాయి అనేటువంటి ఒక వాదన చేశారు. ఆ వాదనతో నేను అంగీకరించడం లేదు అని ఆయన చెప్పడం జరిగింది, బోస్ గారు కూడా.
సార్.
అందుకని ఆయన చెప్పింది ఏంటన్నట్లయితే 17A కింద ఇప్పటికే ఆయన చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మీరు పీసీ యాక్ట్ కింద సెక్షన్స్ ప్రొసీడ్ అవటానికి మీకు హక్కు లేదు, అది చెల్లదు అని చెప్పారు. అదే సందర్భంలో మరల ప్రభుత్వం కానీ సిఐడి కానీ కావాలంటే గవర్నర్ అనుమతి తీసుకుని ప్రొసీడ్ అయ్యేదానికి అవకాశం కూడా వాళ్ళకి ఉన్నది అని ఒక మాట చెప్పారు.
అవును సార్.
ఐపీసీ సెక్షన్స్ కింద ప్రొసీడ్ అవ్వచ్చు అని కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు బేలా త్రివేది గారు కూడా ఒకవేళ 17A apply అవుతుంది అన్నా కూడా ఆమె కూడా ఏంటంటే ఒకవేళ అనుకున్నా కూడా ఐపీసీ సెక్షన్స్ గురించి కూడా ఆమె కూడా చర్చించారు, అవి కూడా అప్లై అవుతాయని చెప్పారు. కాబట్టి ఇద్దరు న్యాయమూర్తులు ఒక ఏకాభిప్రాయం ఏంటన్నట్లయితే ఐపీసీ సెక్షన్స్ క్వాష్ చేయడానికి లేదు, అవి నిలబడితే వాటిని విచారణ ఎదుర్కోవాలనేటువంటిది ఒక ఇద్దరు ఒక ఏకాభిప్రాయానికి కూడా వచ్చినట్టుగా మనకి కనపడుతుంది ఆ తీర్పుని కనుక మనం చదివితే.
Yes sir.
కాబట్టి అట్ బెస్ట్ ఇద్దరు ఒకే అభిప్రాయానికి వచ్చి 17 అప్లై అవుతుందని చెప్తే పీసీ యాక్ట్లో సెక్షన్స్ పోయాయి తప్పితే కేసు మాత్రం పూర్తిగా పోయేది కాదు. ఈయన ఐపీసీ సెక్షన్స్ ఎదుర్కోవాల్సి వచ్చేది. మళ్ళీ ఛార్జ్షీట్ పెట్టినాక క్వాష్కి వెళ్ళటమా లేకపోతే వాటిని డిశ్చార్జ్ చేయమని చెప్పి చెప్పటమా అనేటువంటిది మరొకసారి ఇదంతా పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉండేది. అట్లా ఇప్పటికి మరి విస్తృత ధర్మాసనం ఇవన్నింటినీ కూడా చర్చించి ఒక తీర్పు చెప్పాల్సినటువంటి బాధ్యత విస్తృత ధర్మాసనం మీద ఉన్నది.
సార్ నేను అదే అడుగుతున్నా సార్, ఇప్పుడు విస్తృత ధర్మాసనం అనేది రేపు పొద్దున తేల్చాలి. ఆల్రెడీ ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. వాళ్ళు ఆల్రెడీ వేరే బెంచ్కు బదిలీ చేయాలని సీజేకి నివేదించారు. ఇక్కడ వరకు స్టేటస్ ఉంది. మీరు అన్నట్టుగా రెండిట్లో ఇద్దరు న్యాయమూర్తుల అభిప్రాయపడిన అంశంలో ఏకాభిప్రాయం ఎక్కడంటే ఐపీసీ సెక్షన్కి సంబంధించి ఖచ్చితంగా అటు సెక్షన్ 17Aకి సంబంధించి అనుమతి తీసుకోలేదనో, రిమాండ్ రిపోర్ట్ చెల్లదు, రిమాండ్ చేయటం కరెక్ట్ కాదన్నది, ఆ వాదన చెల్లదన్నది చెప్పారు. ఇప్పుడు మీరు కూడా దాన్ని చెప్పారు. అంటే ఇప్పుడు ఏం జరగబోతుంది సార్? అంటే ఇంకా టైం తీసుకునే అవకాశం ఉందా? సీజే ఎప్పటిలోపు ఒకవేళ ఇలాంటి ఎప్పుడైనా ద్విసభ్య ధర్మాసనాలు కానీ లేదంటే ఐదుగురు సభ్యుల ధర్మాసనాలు కానీ ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్లో డిఫర్ అయినప్పుడు ఎంత సమయంలోపు, అంటే ఎన్ని రోజుల్లోపు ఒక కొత్త బెంచ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది సార్ మామూలుగా?
నేను అనుకుంటూ త్వరగా అవుతుందని అనుకోను. ఎందుకంటే ముగ్గురుని కానీ ఐదుగురిని కానీ ఒక ఈ కేసులు విచారణ నిమిత్తమే ఒక బెంచ్ని కనుక ఏర్పాటు చేసినప్పుడు ఆ ముగ్గురు న్యాయమూర్తులు ఇతర బెంచెస్లో వాళ్ళు రోజువారీ రెగ్యులర్ వర్క్ వాళ్ళు అటెండ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టులో అనేకమైనటువంటి పెండింగ్ కేసులు తో సతమతం అవుతున్న పరిస్థితుల్లో వాటిని వీళ్ళు వెంటబడి డిస్పోజ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వాటి అన్నింటినీ ఆపేసి ఒక్క కేసుకే, ఎందుకంటే గతంలో మనం చూసాం సుమారుగా దాదాపు ఒక నెల రోజుల పాటు ఎక్కువ టైం దీనికే కేటాయించిన ఘటన, ప్రతిరోజు చాలా వాదనలు జరిగినటువంటి ఘటన. అంత టైం అలాట్ చేసి మిగతా వాటి అన్నిటికీ ఇవ్వకుండా దీనికే ప్రయారిటీ ఇస్తారనేటువంటిది అనుకోను. అనేకమైనటువంటి కేసులు వాళ్ళ ప్రయారిటీస్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఇది అవుట్ ఆఫ్ ఆర్డర్గా ప్రయారిటీతో వస్తుందని నేను అనుకోను. సాధారణమైన కేసులాగానే వస్తుంది, కొంత టైం కూడా తీసుకుంటుంది.
అంటే ఎంత సమయం తీసుకోవచ్చు సార్?
గతంలోనే ద్విసభ్య ధర్మాసనం ముందే మనకు 4 నెలలు పట్టింది ఇది.
Yes sir.
మనకు ద్విసభ్య ధర్మాసనం ముందే 4 నెలలు పట్టింది ఇది. కానీ త్రిసభ్య ధర్మాసనం ముందు ఇంకా 4 నెలల కంటే ఎక్కువే పడుతుంది. బహుశా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఈ తీర్పు వస్తుంది తప్పితే ఈ లోపు వస్తుందని నేను భావించట్లేదండి.
సార్ మీరు చెప్తున్నారు కదా సార్, అంటే ఇప్పుడు వేరే బెంచ్కి బదిలీ చేయటం, ముగ్గురు లేదా ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పాటు చేయటం, మళ్ళీ వాళ్ళ ముందు నుంచి వాదనలు వినటానికి దాదాపు చాలా సమయం పడుతుందని చెప్తున్నారు. ఈ మీన్ వెల్ టైంలో ఇక్కడ ఈ దర్యాప్తు సంస్థలకి మళ్ళీ ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడును విచారించే అధికారాలు ఏమైనా ఉంటాయా? లేదంటే ఆ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి కొత్త బెంచ్ ఏర్పాటు అయ్యి అది తీర్పు వచ్చినంత వరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును టచ్ చేయకుండా ఉండాలి దర్యాప్తు సంస్థలు?
అంటే అరెస్ట్ చేయడానికి వాళ్ళకి అధికారం లేదు ఎక్కువ, ఎందుకంటే హైకోర్టు బెయిల్ ఇచ్చారు కాబట్టి ఇన్వెస్టిగేషన్తో మీరు సహకరించండి అనేటువంటి ఒక విషయం ఉంటుంది.
Yes sir.
కాబట్టి ఎప్పుడైనా పిలిస్తే ఈ కేసు గురించి ఆయన హాజరవటం, వాళ్ళకి సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఎటువంటి స్టే లేదు, అంటే ఫర్దర్ ప్రొసీడింగ్స్ అన్ని స్టే చేయమనేటువంటిది అదేం లేదు. కాబట్టి ఈ సిఐడి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కనుక పూర్తయితే ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసేదానికి వాళ్ళకి అధికారం ఉంటుంది, దానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు.
సార్ అంటే మళ్ళీ విచారించే అధికారం సిఐడికి ఉంటుంది సార్ ఈ కేసులో చంద్రబాబు నాయుడిని?
కాకపోతే ఒకటి ఛార్జ్షీట్ విచారించవచ్చు, కానీ అరెస్ట్ చేసే అధికారం ఉండదు, కానీ విచారించవచ్చు అండి.
సార్ అంటే మళ్ళీ విచారించాలంటే సిఐడి ఏం చేయాలి సార్?
కాకపోతే ఒకటి
ఏం చేయొచ్చు
సిఐడి మళ్ళీ ఆయన నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చి మిమ్మల్ని మీరు మాకు విచారణ నిమిత్తం రమ్మని చెప్పి అడగొచ్చు. కానీ ఒకటేంటంటే గతంలో మనం చూసాం, ఆయన కస్టడీలో ఉన్నప్పుడు 2 రోజులు ఆయన విచారించడం జరిగింది. మళ్ళీ మాకు ఇంకా ఇంకొకసారి కస్టడీకి ఇమ్మని చెప్పి అడిగినప్పుడు ఏసీబీ కోర్టు నిరాకరించింది, కస్టడీలో ఉన్నారు కాబట్టి. ఆ నిరాకరించింది కాబట్టి సిఐడికి అధికారం లేదు అని చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికైనా ఆయన పిలిచి మాకు విచారణ, మిమ్మల్ని విచారించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి, మేము విచారిస్తామని చెప్పి నోటీస్ ఇస్తే దాన్ని ఆయన అంగీకరించి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే మన బెయిల్ ఇచ్చిన దాంట్లోనే కండిషన్ ఉంటుంది, మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించండి అని చెప్పి.
సార్?
ఇన్వెస్టిగేషన్ సహకరించమంటారు అంటే వాళ్ళు ఇప్పుడు పిలిచినప్పుడు వెళ్ళటం, వాళ్ళకి సమాధానాలు చెప్పటం, ఈ బాధ్యత ఎవరైతే ఈ నేరాన్ని ఎదుర్కొంటున్నారో వాళ్ళ మీద ఉంటుంది, వాళ్ళు దాన్ని సహకరించాల్సిన అవసరం ఉంటుంది.
సార్ అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది సార్?
కానీ అదే కనుక కక్ష సాధింపు చర్యగా
మళ్ళీ సిఐడి అలాంటి చర్యలకు ఏమైనా ఉపక్రమించవచ్చా
ఉపక్రమించే అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన గతంలో అరెస్ట్ చేసి ముందు పెట్టేటప్పుడు విచారణ చేశారు, తర్వాత అనేక ప్రశ్నలు వేశారు, ఇదంతా ఉన్నది. కాబట్టి బహుశా ఇప్పుడు మరలా పిలుస్తారని నేను అనుకోవట్లేదండి ఈ కేసులో.
సార్? సార్ ఇక్కడ ఇంకొకటి మీరిందాకలు కూడా ప్రస్తావించారు, సెక్షన్ 17A వర్తింపు పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యం ఒకటైతే, ఈ భిన్న అభిప్రాయాలు వ్యక్తపరిచిన ఇద్దరు న్యాయమూర్తులు చెప్పిన ఏకాభిప్రాయం ముందస్తు అనుమతి తీసుకున్నంత మాత్రాన రిమాండ్ ఉత్తర్వులు చెల్లుబాటు కాకుండా పోవు. ఆ విషయంలో మీరు అన్నట్టుగా ఆ వాదన కరెక్ట్ కాదనేది ఇద్దరు చెప్పినది. ఇప్పుడు పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి సార్? ఎందుకంటే మరో 2-3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్న వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ఆల్రెడీ ఎన్నికల రంగంలోకి అన్ని పార్టీలు దిగిపోయాయి. అంటే చంద్రబాబు నాయుడుకి ఇండివిజువల్గా దీని ఇంపాక్ట్, దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది సార్?
అండ్ ఒకటి రిమాండ్ సంబంధించి రిమాండ్ని కూడా ఛాలెంజ్ చేశారు. రిమాండ్ ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే 17A అనుమతి లేకుండా ఈయన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు కాబట్టి అదొక వైలేషన్ ఉన్నది కాబట్టి చేయటానికి వీల్లేదన్నారు. కానీ అనిరుద్ బోస్ గారు చెప్పినటువంటి దాంట్లో కూడా 17A ప్రకారం అనుమతి తీసుకోనందువల్ల రిమాండ్ ఇల్లీగల్ అని మనం డిక్లేర్ చేయడానికి వీల్లేదు. పీసీ సెక్షన్స్తో పాటు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్తో పాటు ఐపీసీ సెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి స్పెషల్ కోర్టు రిమాండ్ చేయొచ్చు అనేటువంటిది రిమాండ్ చేయటాన్ని తప్పు పట్టలేదు ఇది ఇరువురు న్యాయమూర్తులు కూడా.
సార్.
కాకపోతే మనకు హైకోర్టు బెయిల్ ఇచ్చేసింది కాబట్టి ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి మరలా అరెస్ట్ చేయటం మళ్ళీ రిమాండ్ చేస్తామనేటువంటి సమస్య ఉత్పన్నం కాదు. హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ప్రకారం ఆయన నడుచుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఆయనకున్నది ఏంటంటే స్వేచ్ఛగా ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు ఒక్కొక్కటి ఇక్కడ ఒకటి కేసు గురించి మీరు మాట్లాడొద్దు అనేటువంటిది ఒకటి చెప్పారు ఉన్నారు కదా ఈ రోజు వచ్చే దాంట్లో.
అవును సార్.
అటువంటి ఆంక్షలు ఉన్నప్పుడు ఆయనగా స్వేచ్ఛగా ఈ కేసుల గురించి ఈ ఒక ఎన్నికల దీంట్లో ఆయనగా మాట్లాడేదానికి కొన్ని ఆయన కొన్ని పరిమితులు ఉంటాయి. ఆయన బెయిల్ ఆర్డర్స్లో ఏ కండిషన్స్ ఉంటాయో ఆ కండిషన్స్ ఆయన వ్యక్తిగతంగా పాటించాల్సి వస్తుంది. మొత్తం తెలుగుదేశం పార్టీగా పాటించాల్సినటువంటి అవసరం లేదు. లేదా లోకేష్ మాట్లాడాలంటే మాట్లాడొచ్చు, ఇతరులు మాట్లాడాలంటే మాట్లాడొచ్చు, కానీ ఆయన మాట్లాడకూడదు.
సార్.
కాబట్టి ఆయనకి సంబంధించి కొన్ని పరిమితులు వచ్చేటువంటి అవకాశం బెయిల్ కండిషన్స్ రీత్యా ఈ కేసుల గురించి ఉపన్యాసాలు చెప్పేటప్పుడు ఆయన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
Yes sir. అంటే రామ్ ప్రసాద్ గారు ఇక్కడ చాలా వ్యాలిడ్ పాయింట్ ఇది. నీవన్నీ నేను ఎందుకు అడిగానంటే ఇక్కడ అత్యంత కీలకమైన అంశం ఉంది. నిన్న సెక్షన్ 17కి సంబంధించి న్యాయమూర్తులు భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచిన తర్వాత రిమాండ్ ఉత్తర్వులు చెల్లుబాటు కాకుండా పోవని అనిరుద్ బోస్ అభిప్రాయపడిన అంశం నేపథ్యంలో సిఐడి విచారించవచ్చు కానీ ఆయన అరెస్ట్ చేయలేరు, ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు బెయిల్ ఇచ్చిందన్నది మీరు చెప్పిన పాయింట్, అది వాస్తవం. కానీ ఇదే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి మనం చూస్తే హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. రేపు కాక ఎల్లుండి అది సుప్రీంకోర్టులో విచారణకు రాబోతుంది. ఒకవేళ అక్కడ కనుక హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టు కొట్టేస్తే అప్పుడు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడును అదుపులో తీసుకోవడానికి సిఐడికి ఇమ్యూనిటీ వస్తుందా?
డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడంటే ఇప్పుడు ఆయన బయట ఎలా ఉన్నారంటే AP high court bail grant చేసింది, దాని ప్రకారం ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు కనుక ఇక్కడ హైకోర్టు ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుని రద్దు చేసేట్లయి బెయిల్ ఇవ్వడానికి వీలు లేదంటే మరలా వీళ్ళని కస్టడీకి తీసుకునే అధికారం సిఐడికి ఉంటుంది, మళ్ళీ జైలుకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఉత్పన్నం అవుతుందని మేము అనుకోవటం లేదు.
సార్.
ఎందుకన్నట్లయితే ఈ supreme court time and again ఏంటంటే విచారణ ఖైదీలుగా జైళ్ళలో ఎక్కువ కాలం ఉంచడానికి సాధారణంగా ఇష్టపడలేదు. చాలా పారామీటర్స్ పెట్టేసేసి విచారించక ముందే శిక్షలు వేస్తున్నాం మనం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో వ్యక్తపరిచినటువంటి విషయాలు తెలుసు. కాబట్టి అందులో ఏపీ హైకోర్టు రాసినటువంటి విషయాలు, బెయిల్ డిస్కషను, అదంతా చాలా కూలంకషంగాను చాలా విస్తృతంగాను ఉన్నది కాబట్టి బెయిల్ని ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ని రద్దు చేస్తుంది సుప్రీంకోర్టు అనుకునే దానికి దాదాపు అవకాశాలు లేవు అండి అటువంటి.
సార్ సార్ ఇక ఇంకొకటి, ఈరోజు మరో మనం ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్న మరో గంటన్నరలో, దాదాపు మరో గంట 10 నిమిషాల్లో ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ముందస్తు బెయిల్కు హైకోర్టుకు వెళ్తే హైకోర్టు నిరాకరించిన నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు చంద్రబాబు నాయుడు. ఈ ఏపీ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఒకవేళ ముందస్తు బెయిల్ మంజూరు చేస్తే పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఒకవేళ మంజూరు చేయకపోతే నిన్న జరిగిన పరిణామాల నేపథ్యంలో పర్యవసానాలు ఎలా ఉంటాయి?
అంటే దీని మీద కూడా కూలంకషంగానే చర్చ జరగాయి. వాళ్ళు 3 గంటలకి బెయిల్ మేము తీసుకుంటామని చెప్పి అన్నారు.
అవును సార్.
బహుశా దీనికి కూడా ఈ రోజు అవుతుందా అవదా, ఎందుకంటే కొంచెం దీర్ఘకాలం ఆర్గ్యుమెంట్స్ అవసరం అవుతాయి. ఎందుకంటే సుప్రీంకోర్టుకి వాళ్ళు 3 గంటల కంటే చివర ఒక గంట గంట బావులో వీళ్ళు అది అవుతుందా అవదా, లేదా ఇంకో రోజుకి వేస్తారా అనేటువంటిది ఒకటి. ఇంకో రోజు కనుక వాయిదా పడేట్లయితే ఇప్పటి వరకు ఈ కేసులో ఒక అరేంజ్మెంట్ ఉన్నది. ఎందుకంటే ఆయన అరెస్టు చేయొద్దు, చెయ్యు అని వీళ్ళు సిఐడి వాళ్ళు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు ముందు అక్రాస్ the bench వాళ్ళు చెప్పడం జరిగింది. అదే అరేంజ్మెంట్స్తో ఇంతకాలం ఇది వాయిదా పడతా ఉన్నది. అదే అరేంజ్మెంట్తో ఇంకొకసారి వాయిదా పడవచ్చు.
సార్
లేదు పూర్తిగా విచారణ చేసి బెయిల్ ఇస్తే, బెయిల్ కనుక సంపూర్తిగా బెయిల్ కనుక ఇచ్చేస్తే వీళ్ళు సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి ఎటువంటి అవకాశం ఉండదు. కానీ బెయిల్ కనుక డిస్మిస్ అయితే వీళ్ళు ఆయన అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ చేసేటువంటి, ఇంతకు ముందు అయితే స్కిల్ డెవలప్మెంట్ కేసులు అరెస్ట్ చేసి విజయవాడ న్యాయస్థానం ముందు ఎట్లా ప్రొడ్యూస్ చేశారో అదేవిధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ప్రొడ్యూస్ చేయటం, మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళటం, మళ్ళీ రెగ్యులర్ బెయిల్ పెట్టుకుంటాం, ఆ వాదనలు ఇది మరి ఇక్కడ ఈ కోర్టు ఇస్తుందా హైకోర్టు ఇస్తుందా అనేటువంటి ఇదంతా పునరావృతం అవుతుంది. మళ్ళీ
సార్ అంటే ఈరోజు ఒకవేళ ఫైబర్ నెట్కి సంబంధించి ఎక్కడైతే హైకోర్టు ముందస్తు బెయిల్కు నిరాకరించిందో దానిపై క్వశ్చన్ చేశారు కాబట్టి హైకోర్టు వాదన కరెక్టే అని సుప్రీంకోర్టు అడ్మిట్ చేస్తే సిఐడి వెంటనే చంద్రబాబు నాయుడు అదుపులోకి తీసుకోవచ్చు, అంతే కదా సార్?
తీసుకునే అవకాశం ఉంటుంది, Definitely తీసుకోవచ్చు, అధికారం ఉంటుంది.
Yes sir.
వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది వాళ్ళ ఇష్టం, కానీ అధికారం ఉంటుంది వాళ్ళకి.
Yes sir, అవును. ఓకే సార్, ఇంకో డౌట్ సార్. ఇప్పుడు నిన్న జస్టిస్ అనిరుద్ బోస్ మాట్లాడుతూ కొన్ని పాయింట్లు మనం ఆల్రెడీ మీరు నేను డిస్కస్ చేసాము. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా గవర్నర్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవచ్చు, తదనంతరం అవినీతి నిరోధక చట్టం కింద చంద్రబాబు విషయంలో ముందుకెళ్ళొచ్చని ఆయన స్పెసిఫిక్గా చెప్పారు. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ గవర్నర్ అనుమతి కోరే అవకాశం ఏమైనా ఉంటుందా? లేదంటే ఇప్పుడు ఆల్రెడీ ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచి సీజే ముందుకు దీన్ని తీసుకువెళ్ళింది కాబట్టి, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యలకు ఉపక్రమించకపోవచ్చా?
బహుశా ఎందుకంటే ఒక న్యాయమూర్తి ఒక తీర్పు మరో న్యాయమూర్తి అంటే అవసరం లేదు అని చెప్పారు కాబట్టి బహుశా ఈ ప్రభుత్వం మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్ళి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతారని నేను అనుకోను.
Sir
అందులో ఈ టైంలో వచ్చేసరికి కొన్ని అనేకమైనటువంటి గవర్నర్ దగ్గరికి వెళ్ళేసరికి మన లీగల్ కాంప్లికేషన్స్, ఆయన రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి అయినప్పటికీ కూడా లీగల్ ఆస్పెక్ట్స్ కంటే పొలిటికల్ ఆస్పెక్ట్స్ ముందుకు వస్తాయి అనేటువంటి మన అందరికీ తెలుసు.
sir
ఈ రోజు ఏంటంటే గవర్నర్లు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం, ఆ హోమ్ మినిస్ట్రీ వీళ్ళ చేత ఈయన గవర్నర్ నిజంగా కనుక పెడితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, వాళ్ళు పర్మిషన్ ఇమ్మంటారా వద్దంటారా అనేటువంటి సమస్యలు అయినప్పటికీ సుప్రీంకోర్టులో పెండింగ్గా ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యలకు ఉపక్రమించదనే అని అనుకుంటున్నాను నేను.
sir sir right, thank you Ram Prasad గారు. యాక్చువల్గా నిన్న జరిగిన తీర్పు తర్వాత చాలా రకాల అనుమానాలు ఉన్నాయి, వాటన్నిటిని మీరు నివృత్తి చేశారు. మీకు స్పెషల్ thanks 10TV నుంచి. మనకు తెలుసు సుంకర రాంప్రసాద్ గారు సీనియర్ కౌన్సిల్, ఆయన చెప్తున్న మాటల ప్రకారం అటు చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు బెయిల్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు సెక్షన్ 17Aకి సంబంధించి అక్కడ సెక్షన్ 17A వర్తిస్తుందా వర్తించదన్న దానిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసిన ద్విసభ్య ధర్మాసనం సీజేకు అప్పచెప్పింది కాబట్టి ఇంకా సీజే ఇప్పుడు కొత్త బెంచ్ ఏర్పాటు చేయాలి, అందులో ముగ్గురున ఐదుగురున డిసైడ్ చేయాలి. మళ్ళీ వాళ్ళు ముందు నుంచి మొత్తం వాదనలు విన్న తర్వాత ఆ తీర్పు వచ్చేసరికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాతే మళ్ళీ తీర్పు వచ్చే అవకాశం ఉంది అంటూ తన అంచనాని ఆయన వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ మీన్ వైల్ టైంలో మరి చంద్రబాబు నాయుడు అదుపులోకి తీసుకోవచ్చు అంటే అరెస్ట్ చేయకూడదు, కానీ విచారణ పేరుతో అదుపులోకి తీసుకోవచ్చు, సిఐడికి ఆ ఇమ్యూనిటీ ఉంటుందన్న అంశాన్ని కూడా తెర ముందుకు తెస్తున్నారు. అయితే కరెక్ట్గా ఎల్లుండే అంటే జనవరి 19న ఏపీ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి హైకోర్టు ఇచ్చిన బెయిల్ను క్వశ్చన్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది కాబట్టి ఒకవేళ సుప్రీంకోర్టు గనక హైకోర్టు ఇచ్చిన బెయిల్ను డిస్మిస్ చేస్తే గనక అప్పుడు సిఐడికి చంద్రబాబు నాయుడును అదుపులోకి తీసుకునే దానికి ఇమ్యూనిటీ వస్తుంది, కస్టడీలో తీసుకునే ఛాన్స్ వాళ్ళకి ఆ అధికారం సంక్రమిస్తుందని మా సుంకర రాంప్రసాద్ గారు చెప్తున్నారు. Point number 1. Point number 2, మరో గంటలో ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించిన దాన్ని సవాల్ చేస్తూ చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టుకు వెళ్ళిన అంశం మరో గంటలో సుప్రీంకోర్టు ముందుకు రాబోతుంది. ఒకవేళ ఫైబర్ నెట్ కేసులో గనుక హైకోర్టు ముందస్తు బెయిల్కి నిరాకరించడాన్ని సుప్రీంకోర్టు సమర్థిస్తే కనుక అప్పుడు ఏపీ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడును మళ్ళీ కస్టడీకి కోరే అధికారం సిఐడికి ఉంటుందంటున్నారు. అంటే ఒకవైపు సెక్షన్ 17Aకి సంబంధించి సస్పెన్స్ కంటిన్యూ అవుతూనే మరోవైపు ఈ ఏపీ ఫైబర్ నెట్ కానీ ఎల్లుండు ఒకవేళ ఏపీ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ బెయిల్స్పై వచ్చే తీర్పులు బట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు సిఐడి అదుపులోకి తీసుకోవటం, కస్టడీలోకి తీసుకునే అధికారం వస్తుందన్న నేపథ్యంలో మరి ఏపీ సిఐడి ఏం చేయబోతుందనేది అత్యంత ఆసక్తికరం. చూద్దాం ఫైబర్ నెట్లో ఏం జరగబోతోంది. ఒకవేళ ఎల్లుండి కనుక ఏపీ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఉన్న హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టు ఒకవేళ డిస్మిస్ చేస్తే పర్యవసానాలు ఏంటనేది ఖచ్చితంగా కొంత ఇంట్రెస్టింగ్గానే ఉన్నా చూద్దాం ఏం జరగబోతుందో. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.